ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చాలా అద్భుతంగా పరిశుద్ధాత్ముడు చేసే పని ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో అంటున్నాడు. ఇరవై ఆరో వచనం, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడట? సహాయం చేస్తాడట. ఏంటి మన బలహీనత ఏంటి? ఎలయనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపనము చేస్తాడు. ఏం చేస్తాడట? మన పక్షాన ప్రార్థన చేస్తాడట. నువ్వు ఎలా ప్రార్థన చేయాలో నీకు తెలియదు, నువ్వు ఎలా ఉంటున్నావో నీకు అర్థం కావట్లేదు, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలియట్లేదు. ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో ఆత్మ, పరిశుద్ధాత్మ నీలో ఉండి దేవుడికి ఏం చేస్తూ ఉంటాడు? మొరపెడతా, తానే తానే మొరపెడతా ఉంటాడట. ఎంత బాగుంది చూడండి. మనకు సహాయం చేస్తాడట పరిశుద్ధాత్ముడు. మనకు సహాయం చేసి మనల్ని ఏం చేస్తూ ఉంటాడట? ఉచ్చరింప సఖ్యము కాని మూలుగలతో ఏం చేస్తూ ఉంటాడట? సమాధానము, సహాయాన్ని దయచేస్తూ ప్రార్థన చేస్తాడన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగు అధ్యాయం ముప్పై మూడు వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగు అధ్యాయము ముప్పై మూడు వచనంలో, అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త, అల్లరికి కర్త కాదు. చాలా బాగుంటుంది. పద్నాలుగు అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగు ముప్పై మూడులో, అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాదు. సంఘానికి వచ్చావా క్రమమైన క్రమశిక్షణలో నువ్వు ఉండాలి. ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన వరకు ఆత్మ స్వాధీనములో పరిశుద్ధాత్మ అధ్యక్షతలో ఉండాలి. అల్లరి చేయడానికి ఇది అల్లరికి కర్త కాదు పరిశుద్ధాత్ముడు. దేనికి కర్త? సమాధానమునకే కర్త. దేనికి? సహోదరులు సఖ్యత కావాలి, ప్రేమ కావాలి, ఐక్యత కావాలి, సమాధానం కలిగి బ్రతకాలి. అదంతా ఆత్మ కలిగించు ఐక్యత యందు మనం స్థిరపరచబడాలి. అందుకంటాడు పరిశుద్ధాత్ముడి గురించి చెప్తూ, పరిశుద్ధుల సంఘములో అన్నిటిలో దేవుడు సమాధానమునికే కర్త గాని అల్లరికి కర్త. పరిశుద్ధాత్ముడు ప్రత్యేకమైన వాడిగా కనిపిస్తాడు. స్పెషల్. దేవుని ఆత్మను పొందుకున్నప్పుడు చాలా స్పెషల్గా ఉంటాం మనం. దేవుని ఆత్మ నడిపింపులో ఉన్నప్పుడు సంఘానికి, లోకానికి చాలా ఒక ప్రత్యేకమైన రీతిలో మనం కనబడుతూ ఉంటాం. ఎందుకంటే దేవుని ఆత్మ నడిపింపులో ఉన్నవాడు ఒక స్పెషల్గా కనబడతాడు, ఆత్మతో నిండుకున్నవాడు. కనుక మన ఆత్మను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చివరికి ఒక మాటను మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక.
మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో పరిశుద్ధాత్ముడు ఎంత చక్కగా మనలో ఉండి మనతో ఉండి ఎంత చక్కగా పనిచేస్తాడో ఎఫెసీయులకు రాసిన మొదటి పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో అంటాడు, మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి. దేవుని మహిమను కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ మనకు స్వాస్థ్యమును సంచకరువుగా ఉన్నాడు. ఈ ఆత్మ ఎలా ఉందట? సంచకరువు. ఆ ఈ ఆత్మ స్వాస్థ్యము మనందరికీ ఆస్తిగా ఇచ్చాడు దేవుడు. ఎవరైతే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీటి ద్వారా బాప్తిసం పొందుతారో వాళ్ళందరికీ దేవుడిచ్చిన గొప్ప వరం పరిశుద్ధాత్మనే వరం. ఎంతమంది పొందుకున్నారు పరిశుద్ధాత్మనే వరాన్ని? ఎంతమంది పొందుకున్నారు పరిశుద్ధాత్మనే వరాన్ని? బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మనే వరాన్ని పొందుకున్న స్వాస్థ్యం అంటే ఇది ఏంది మనకి? ఆస్తి. స్వాస్థ్యం అనేది ఏంటంటాం? ఆస్తి అండి. పరిశుద్ధాత్మ మనకి ఇచ్చిన ఆస్తి మన అందరిలో ఉంది, మనతో ఉంది, మన ఆత్మ నడిపింపులో మనం నడవలసిన వారమై ఉన్నాం. అందుకే చెప్తాడు, మీరు ఈ సువార్త విషయములో సత్యవాక్యము అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రించబడ్డారు. మనందరం కూడా క్రైస్తవులు అంటే ఒక ఒక బ్రాండ్ ఉంది. క్రైస్తవులందరూ క్రైస్తవులు అంటే ఒక బ్రాండ్. యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడ్డాం, ప్రత్యేకముగా ఉన్నాం, లోకానికి చీకటికి వేరైన వారిగా ఉన్నాం, యేసుక్రీస్తు సొత్తైన ప్రజలుగా మనం ఉన్నాం, పరిశుద్ధాత్మను పొందుకున్న ఆత్మ పూర్ణులమై మనం ఉన్నాం. అందుకంటే మీరందరూ ముద్రించబడితిరి, మీరందరూ ఆత్మ చేత ముద్రించబడ్డారు. దేవునికి కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ మనకు స్వాస్థ్యమును సంచకరువుగా ఉంది. సంచకరువు అంటే భయానా, అడ్వాన్స్. ఒక రూమ్ బుక్ చేసుకోవాలనుకోండి, ముందేమి ఇవ్వాలి? అడ్వాన్స్ ఇవ్వాలి, అడ్వాన్స్ ఇవ్వాలి. భయాన సంచకరువుగా ఉందట, అడ్వాన్స్ ఇవ్వాలట. అంటే పరిశుద్ధాత్మ మనలో ఉందంటే మనం పరిశుద్ధంగా బ్రతకడానికి ఆత్మ నడిపింపులో ఉండాలి. చాలా మంది పాట పాడుతూ ఉంటారు, ఆరిపోయిన నా దీపము వెలిగించుము ప్రభువా అని. ఎన్నిసార్లు ఆర్పేసుకుంటాం? ఎన్నిసార్లు ఆర్పేసుకుంటాం? పరిశుద్ధాత్మ నీలో ఉందో లేదో నీకే తెలియాలి. ఎందుకంటే నువ్వు చేస్తున్న భక్తి, నువ్వు చేస్తున్న పనులను బట్టి నువ్వు పరిశుద్ధాత్మ నీలో పనిచేస్తుందని నీకు అర్థం అవ్వాలి. కరెంట్ ఉందని మనకు ఎలా తెలుస్తుంది? లైట్ వెలుగుతుంది కనుక తెలుస్తుంది. ఎలా ఉందో లేదో తెలియాలంటే ప్లగ్లో ఏలు పెట్టాలి. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నంటే, క్రైస్తవ జీవితాల్లో చల్లారిపోయిన స్థితిలో ఉండే పరిశుద్ధాత్మతో రగిలించు ప్రభువా అంటే వచ్చేద్దా?
రాదు. గట్టి కేకలేసినంత మాత్రాన, ఊగిపోయి పాటలు పాడినంత మాత్రాన రాదు. పరిశుద్ధాత్మ నీలో ఉంటే ప్రత్యేకత కలిగి ఉంటావు. పరిశుద్ధాత్మ నీలో ఉంటే పాపానికి చోటివ్వవు. పరిశుద్ధాత్మ నీలో ఉంటే ఒక ప్రత్యేకత కలిగిన వాడు ప్రభు కొరకు బ్రతుకుతావు. అందుకే ఆత్మ సంచకరువుగా స్వాస్థ్యముగా దేవుడిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్ముడు ఎవరు? ఆదరించేవాడు, ఆదరణకర్తగా ఉన్నాడు. మనందరికీ కూడా స్వాస్థ్యముగా ఉన్నాడు. అట్టి కృప ధన్యత దేవుడు సదాకాలము మనకు దయచేయునుగాక.